ఒకానొక రోజు ఎండ చాలా తీవ్రంగా ఉంది. ఒక కాకికి బాగా దాహం వేసి నీటికి అలమటిస్తోంది. నీటి కోసం ఎక్కడెక్కడో వెతికి బాగా అలసిపోయింది. కాని ఎక్కడా నీరు దొరకలేదు.
ఎండ తీవ్రంగా ఉంది, నాకు దాహం వేస్తోంది, నేను అరవలేకపోతున్నాను. దొరికింది. ఇక్కడ కింద కూజాలో కొంచెం నీళ్లున్నట్టున్నాయి.
అది చాలా సంతోషంతో దగ్గరకు వెళ్లి చూడాలనుకుంది. కాకి చాలా సంతోషించింది, ఎందుకంటే ఆ జాడీలో నీళ్లున్నాయి. ఆ నీరు తాగడానికి ఎంతగానో ప్రయత్నించింది. కాని విఫలమైంది. ఎందుకంటే నీరు చాలా అడుగున ఉంది. అది మళ్లీ మళ్లీ ప్రయత్నించింది, కాని సాధ్యపడలేదు.
నా నోటికి నీళ్లు అందడం లేదు. ఈ నీళ్లు నేల మట్టానికే ఉన్నాయి. ఈ కూజా ఏంటి ఇంత నేల మట్టానికి ఉంది?
కాకి నీరు తాగడానికి ఆ కూజాని పక్కకు వంచడానికి ప్రయత్నించింది, కాని ఆ ప్రయత్నం కూడా విఫలమైంది. ఇంకాస్త వంచుదామంటే దానికి శక్తి లేదు. కాకి కాసేపు అలా ఎదురు చూసింది.
ఆహా, ఏమిటిది? బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది.
కాకి ఒక్కొక్క రాయిని ఆ జాడీలోకి వేయసాగింది.
ఒకటి, 2, 3, 4.
అలా ఒక్కొక్క రాయి వేస్తూ ఉండగా రాళ్లు ఎక్కువై నీటి మట్టం పెరుగుతూ పైకొచ్చింది.
147. ఆహా! పైకొచ్చాయి నీళ్లు. ఇప్పుడు అవలీలగా తాగేస్తాను.
ఆ నీరు కాకి తాగగలిగే స్థాయికి పైకొచ్చింది.
ఈ నీళ్లు తాజాగా ఉన్నాయి. ఇప్పుడు నేను అరవగలను.
పిల్లలు, ఈ కథ చూసి మీరు తెలుసుకున్నదేమిటి? తెలివితో దేన్నైనా సాధించవచ్చు అని తెలుసుకున్నారు కదా.